జై సద్గురు ప్రభు మహారాజ్ వారికి జై. భ్రాంతి రహిత అచల PARIPURNA రాజయోగుల శ్రీ అనంతలక్ష్మి సమేత వీర వెంకట జయరాం ప్రసాద్ మహారాజ్ వారికి జై. ఇప్పుడు వీరంశెట్టార్యులు విలక్షణ ఏంటన్నారు, అక్షర విలక్షణ. వీరంశెట్టార్యులు చాలా గొప్పగా ఆయన విచారణ చేసినట్టు అర్థమవుతూ ఉంది వారి నడవడిక విధానం అంతా. కనుక ఇప్పుడు వారికి సంబంధించిన సంతానం అంతా కూడా కాంత జాగ్రత్తగా తెలుసుకొని అందరూ కూడా ఈ విధానంలోకి వచ్చి దీన్ని ఆచరిస్తూ దీని యొక్క అనుభూతిని పొంది మళ్ళీ ఎదటి వాళ్ళకి కూడా దారిని చూపిస్తారనేటువంటి ఆశయంతో ఈ రెండు మాటలు నేను మాట్లాడుతున్నాను. వారు తప్పనిసరిగా కొంత ఆలోచించుకుని, జగపతి నాయన గారు చెప్పారు విషయం ఏంటో, ఎందుకు పుట్టాలి, ఎందుకు చనిపోతున్నాము, ఈ విషయం అన్నీ కూడా నాయన గారు తెలియజేశారు. కాబట్టి ఆ కోడలు కానీ కొడుకులు కానీ మనవలు కానీ ఈ విధానంలోకి వచ్చి మళ్ళీ ఇంకో 10 మందికి కూడా దారి చూపిస్తే ఈ మార్గానికి సరైనటువంటి న్యాయం చేయగలుగుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్ వారికి జై.